యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనం భద్రపరిచి మరి యొక్క వారాన్ని తన తన యొక్క మాటలతో మనల్ని నింపడానికి మరి యొక్క వారాన్ని అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారాన్ని వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీకే కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా యేసయ్య, మాకీ సమయమునిచ్చి తండ్రి యేసయ్య, నీ యొక్క మాటలతో మమ్మల్ని నింపడానికి తండ్రి మమ్మల్ని సిద్ధపరచండి. ఆశ్చర్యకరుడా, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మదేవ ప్రభా, వారిని సిద్ధపరచండి. నీ యొక్క ఆత్మ కార్యాన్ని తండ్రి యేసయ్య ప్రభ నువ్వు జరిగించండి తండ్రి యేసయ్య. ప్రభ నా యొక్క ఆలోచనలన్నిటినీ, నా యొక్క తలంపులన్నిటినీ ప్రభ ఖాళీ చేసి కేవలం నీ యొక్క మాటలతో నింపి తండ్రి యేసయ్య, ఏమి మాట్లాడాలో తండ్రి నీ యొక్క సిలువ చాటు నన్ను మరుగుపరిచి పరిశుద్ధాత్మదేవ నీ యొక్క అభిషేకంతో నింపి నీ యొక్క వెలుగును ప్రభ మా మధ్యలో ఉంచి నువ్వే ప్రతి ఒక్కరితో మాట్లాడి నీ నామాన్ని ఘనపరచుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన వాక్య ప్రసంగ అంశంగా లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఏడో వచనం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఏడో వచనం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరార్థకము కానేరదని ఆమెతో చెప్పెను. ఇంగ్లీష్లో ఇలా ఉంటుందండి, ఏమంటే for nothing will be impossible with God, for nothing will be impossible with God. ఈరోజు మన వాక్య ప్రసంగ అంశం దేవుడు నీతో చెప్పిన ఏ మాట కూడా నిరార్థకము కాదు. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుడు నీతో చెప్పిన ఏ మాట కూడా నిరార్థకం కాదు. దేవుడు నీతో ఏదైనా మాట చెప్పి ఉన్నారా? నేను నిన్ను స్వస్థపరుస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను స్వస్థపరుస్తాను, నేను నిన్ను బాగు చేస్తాను, నిన్ను ఒక ఆశీర్వాదకరంగా చేస్తాను, నిన్ను ఒక ఆత్మీయ ఆశీర్వాదంతో నింపుతాను, నేను నిన్ను ఒక ఒక గొప్ప వ్యక్తిగా చేస్తాను అని దేవుడు నీతో ఏమన్నా మాట ఇచ్చారా? ఒక వాగ్దానం ఇచ్చారా? కానీ ఆ యొక్క పరిస్థితులు చూస్తూ ఉంటే, నీ యొక్క స్థితి చూస్తూ ఉంటే, ఆ ఇచ్చిన మాటకి నీ యొక్క పరిస్థితికి చాలా వ్యత్యాసం ఉంటుంది. పూర్తిగా చెప్పాలంటే ఏది కూడా సంబంధం లేకుండా నీ జీవితంలో జరుగుతూ ఉంటుంది. కానీ దేవుడు మరొకసారి నీతో జ్ఞాపకం చేస్తున్నారు, for nothing will be impossible with God. ఏది కూడా నేను చెప్పిన మాట కూడా నాకు ఏది అసాధ్యం కాదు, నేను చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు అని దేవుడు చెప్తున్నాడు. ఇటువంటి ప్రశ్నలతో నువ్వు ఉన్నావేమో, దేవుడు నన్ను అంత గొప్పగా వాగ్దానం ఇచ్చారు, అంత గొప్పగా నాకు మాట ఇచ్చారు, కానీ ఆ మాట నెరవేరుతుందా అని నువ్వు ప్రశ్నతో ఉన్నావేమో. అదే ప్రశ్నతో ఉన్న ఒక స్త్రీతో, ఒక బైబిల్లో ఉన్న ఒక స్త్రీతో దేవుడు ఈ మాట చెప్పాడు. దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు. ఆ స్త్రీ ఎవరు అంటే మరియా అండి. ఆ మరియ దగ్గరకు వచ్చి దేవుడు పంపిన గాబ్రియేలు దూత మరియ దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్తుంది, నువ్వు పరిశుద్ధాత్మ వలన గర్భమును ధరించి ఒక కుమారుని కంటావు, అతని యొక్క రాజ్యమునకు అంతము లేదు, నువ్వు సర్వోన్నతిని శక్తి వలన నువ్వు గర్భము ధరిస్తావు, ఇవన్నీ కార్యాలు నీ జీవితంలో జరుగుతాయని చెప్పి చివరిగా దేవుని ఆయన చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము కాదు అని ఆమెతో చెప్పి ఉన్నాడు. ఇటువంటి క్వశ్చన్లో ఉన్న నీతో నాతో దేవుడు చెప్తున్నాడు, నీకు ఎన్నో సంవత్సరాల క్రితం నేను ఒక వాగ్దానం ఇచ్చాను కదా, ఎన్నో సంవత్సరాల క్రితం నీతో మాట్లాడి ఉన్నాను కదా, ఎన్నో సంవత్సరాల క్రితం నీకు ఒక వాగ్దానాన్ని ఒక మాటని ఇచ్చాను, ఆ మాట నెరవేరుతుందా అని నువ్వు ఒక ప్రశ్నతో ఉన్నావేమో. దేవుడు చెప్తా ఉన్నాడు, దేవుడు మనతో నీతో నాతో చెప్తూ ఉన్నారు ఏంటి అంటే, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు, నేను ఇచ్చిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు. ఈ రోజు నువ్వు నమ్మినట్లయితే దేవుడి యొక్క ఇచ్చిన మాటను నువ్వు హృదయపూర్వకంగా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, నేను ప్రతిసారి చెప్తూనే ఉంటానండి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఒక మాట ఇచ్చి వదిలివేసే దేవుడు కాను, కానీ ఆ మాటని మన జీవితంలో నిజం చేసి అనుభవింపజేసే గొప్ప దేవుడు మన మధ్య ఉన్నాడు. గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. అటువంటి దేవుడు మనకి నీకు నాకు మాట ఇచ్చింది. ఆయన ఇచ్చిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు. నిన్ను బాగు చేస్తానన్నారేమో, నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక వ్యాధితో, ఒక బాధతో బాధపడుతూ ఉన్నావు, ఎన్నో సంవత్సరాల నుంచి ఆర్థిక ఇబ్బందితో బాధపడుతూ ఉన్నావు, ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్య గుండా నువ్వు వెళ్తూ ఉండవచ్చు. కానీ దేవుడు ఆ యొక్క సమస్యలో నీకు ఒక మాట ఇచ్చి ఉంటారు, నేను నిన్ను బాగు చేస్తా, నేను నిన్ను లేవనెత్తుతా, నేను నిన్ను విడిపిస్తానని. ఆ మాట నువ్వు నమ్మలేని స్థితిలో ఉన్నావా? దేవుడు మరి ఒక్కసారి నీకు జ్ఞాపకం చేస్తున్నారు, నేను చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు. ఒక్కసారి చూద్దామండి, మా దేవుడు చెప్పిన మాట ఎప్పుడు నిరర్ధకం కాదో మనం మూడు విషయాల ద్వారా ఈ యొక్క రోజు మనం ఈ యొక్క వాక్యాన్ని కొనసాగిద్దాం. మొట్టమొదటిగా ఏంటి అంటే, నీకు మాట ఇచ్చిన దేవుని సామర్థ్యం మీద నువ్వు దృష్టి ఉంచాలి.
మొట్టమొదటిగా నీకు మాట ఇచ్చిన దేవుడి సామర్థ్యం మీద నువ్వు దృష్టి ఉంచాలి. దేవుడి సామర్థ్యం ఎటువంటిదండి? ఒక్క వాక్యాన్ని మనం చదువుదామా? యోహాను సువార్త ఒకటో అధ్యాయము మూడో వచనం. యోహాను సువార్త ఒకటో అధ్యాయము మూడో వచనం, కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు. All things were made through him. All things were made through him and without him was not anything made that was made. చూసారండి, కలిగి ఉన్నది ఏది కూడా దేవుడు లేకుండా కలగలేదంట. ఈ ఒక్క మాట చాలు కదండి దేవుని యొక్క సామర్థ్యం తెలియడానికి. దేవుడు ప్ర డైరెక్ట్గా నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఇప్పుడున్న కలిగి ఉన్న స్థితి, నువ్వు ఇప్పుడున్న అనుభవిస్తున్న స్థితి నేను లేకుండా, దేవుడు లేకుండా నీకు నాకు రాదు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు కలిగినది ఏది కూడా నేను లేకుండా, దేవుడు లేకుండా కలగలేదు అని దేవుడు నీతో జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. దేవుడు ఒక మాట ఇచ్చారా? నువ్వు కలిగి ఉన్న స్థితి కొన్ని సంవత్సరాల క్రితం ఏ స్థితిలో ఉన్నావు, కానీ ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావు, ఆ కలిగి ఉన్న స్థితి, ఇప్పుడు ఉన్న స్థితి ఆయన లేకుండా కలగలేదు. అటువంటి దేవుడిని నువ్వు నేను కలిగి ఉన్నావు. ఆయన సామర్థ్యం మనం ఇప్పుడు మనం అనుభవిస్తున్న స్థితి, మనం ఇప్పుడు ఒక ఉద్యోగంలో ఉన్నాం, ఒక జాబ్లో ఉన్నాం, లేకపోతే ఒక స్థితిలో మనం మనం వెళ్తూ ఉన్నాం. ఒకప్పుడు అలా ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు మనం కలిగి ఉన్న స్థితి ఆయన లేకుండా కలగలేదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన యొక్క సామర్థ్యం మీద దృష్టి పెడతాము పెట్టమని దేవుడు అనుభ చెప్తూ ఉన్నాడు. నేను నమ్ముతున్నానండి, ఆయన లేకుండా ఏదీ కలగలేదు. దేవుడు మాట ఇస్తే ఏ విధంగా నడిపిస్తాడో హండ్రెడ్ పర్సెంట్ కాదు, నేను థౌజండ్ పర్సెంట్ నమ్ముతున్నాను. ఎందుకు అంటే నా యొక్క జీవితంలో ఒక సాక్ష్యాన్ని మీ మధ్యలో ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఆ సాక్ష్యం ద్వారా దేవుడు ఆయన ఇచ్చిన మాటను ఏ విధంగా నెరవేరుస్తాడో, ఎంత నమ్మకమైన దేవుడో నేను ఒక సాక్ష్యాన్ని పంచుకుంటానండి. టూ థౌజండ్ ఎయిటీన్ జనవరి రెండో తారీఖున దేవుడు నన్ను సేవ చేయమని దేవుడు తన సేవకు పిలుచుకున్నాడు. అప్పటి నుంచి అప్పటి నుంచి నేను సేవ చేయడానికి నేను సిద్ధపడుతూ ఉన్నాను. అలా జరుగుతూ ఉన్నప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ వరకు కూడా నేను ఏ ఒక్క ఏ ఒక్క మీటింగ్లో, ఏ ఒక్క చర్చ్లో కూడా నేను ప్రసంగం చేసింది లేదండి. ఎవరి దగ్గర నేను వాక్యాన్ని పంచుకున్నది లేదు, వాక్యాన్ని చెప్పింది నాకు ఏమీ లేదు, ఆ అనుభవం కూడా లేదు. నిజం చెప్పాలి అంటే నాకు వాక్యం ఎలా చెప్పాలా కూడా నాకు తెలీదు. అటువంటి విధంగా ఉన్నప్పుడు నేను టూ థౌజండ్ నైన్టీన్ సమ్మర్ హాలిడేస్లో మేలో నేను ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిది మేలో నేను ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, నువ్వు ఆల్రెడీ నువ్వు సేవ చేయమని చెప్పి నాకు ఒక సంవత్సరంన్నర అయిపోయింది, మే కూడా వచ్చేసింది. కనీసం నేను వాక్యాన్ని చెప్పడానికి, కనీసం నాకు నేను ప్రతి వారం ఎవరితో ఉన్న వాక్యాన్ని పంచుకోవడానికి కనీసం నాకు ఒక ఒక పది మంది నువ్వు ప్రభా, పది మంది కూడా కాదు ప్రభా, నాకు వారి కూడా ఎక్కువే, ఒక ఐదుగురినన్నా నాకు చూపిస్తే నేను వారి దగ్గరికి వెళ్ళి ప్రతి వారం తండ్రి నేను వాక్యాన్ని పంచుకుంటాను, నేను వాక్యంతో వాక్యాన్ని నేను వారి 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 కోసం సిద్ధపడి నేను వారంతగా వాక్యాన్ని చెప్తాను ప్రభా అన్నప్పుడు ఆ విధంగా నేను మూడు రోజులు నేను ప్రార్థన చేస్తూ ఉన్నానండి. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నాకు చెప్, నువ్వు ఇక్కడ కాదు, నువ్వు ఆ యొక్క టెలివిజన్లో టీవీ కార్యక్రమంలో వాక్యాన్ని చెప్తావని నేను అనుకున్నాను. అది పూర్తిగా నా యొక్క ఆలోచన, అది పూర్తిగా నా యొక్క ఆలోచన. నా తలంపులన్నీ అంతే ఉంటాయి కదా, అందుకే నా యొక్క ఆలోచన ఆ ఈ విధంగా జరుగుతుందేమో నా యొక్క ఆలోచన అని నన్ను నేనే నవ్వుకుని వదిలేశాను. దేవుడు నాకు మే ఫస్ట్ వీక్లో ఈ యొక్క వాగ్దానాన్ని అనుగ్రహించారు. మే అయిపోయింది, జూన్, జూలై, ఆగస్ట్ అయిపోయింది, నేను మర్చిపోయాను. కానీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఒకటో ఒకటో వారం నుంచి నేను ఇక టీవీ కార్యక్రమాన్ని ప్రోగ్రామ్ని టీవీ కార్యక్రమాన్ని ఇవ్వడానికి దేవుడు నన్ను ప్రతి దినము బలపరుస్తూ ప్రతిరోజు నన్ను ఎంకరేజ్ చేస్తూ దేవుడు నడిపిస్తూ ఉన్నాడండి. నేను ఎందుకంటే అలా ప్రార్థన చేశాను, నేను ఒక పాస్టర్ గారి కుటుంబం నుంచి రాలేదు అండి. నేను ఒక చర్చ్ చిన్నప్పటి నుంచి ఒక ఒక క్రైస్తవ కుటుంబమే, కానీ ఒక పాస్టర్ గారి కుటుంబంలో ఒక ట్రైనింగ్ తీసుకున్న కుటుంబంలో నుంచి నేను రాలేదు. కానీ నాకు నాకు తెలియని పని ఆ యొక్క తరువాత దేవుడి మహాకృప వల్ల ఈ యొక్క దీవెన టీవీలో చెప్పడానికి దేవుడు ఆ యొక్క వాగ్దానం ఇచ్చాడు, నాతో మాట చెప్పాడు దేవుడు. టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది మేలో దేవుడు మాట్లాడి ఉన్నారు. నాలుగు నెలల తర్వాత సెప్టెంబర్లో దేవుడు మొదలు పెట్టడానికి ఇప్పుడు నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఇది నలభై మూడో ప్రోగ్రాం అండి. ఎవరండి నేను నేను ఎవరో నా నాకు అసలు వాక్యం ఎలా చెప్పాలో తెలీదు, నేను ఎలా ఉండాలో తెలీదు, సేవ చేయడం ఎలానో తెలీదు. ఎందుకంటే నన్ను ఎంకరేజ్ చేయడానికి తల్లిదండ్రులు లేరు. నేను ఒక క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాను, కానీ ఎలా వాక్యము చెప్పాలి, ఎలా ఉండాలి కూడా నాకు తెలీదు. ఇంకొక విషయం చెప్పాలి అంటే ఒక యొక్క దీవెన టీవీ డైరెక్టర్స్గా ఉన్న నిరంజన్ అన్నయ్య అలాగే సరళ మేడం నన్ను ఎంతో ఎంకరేజ్ చేయడం వల్ల నేను ఇంకా ఇంకా కూడా ఈ స్థితిలో ఉండగలిగాను. ఆ యొక్క మేడం నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు, నేను వాక్యం చెప్పాలి అని ఫోన్ చేసి చెప్పినప్పుడు ఆ మేడం నాతో అన్నారు, ఆ వాక్యానికి ఒక పేరు పెట్టుకోవాలమ్మా, ఆ వాక్యానికి ఒక ప్రోగ్రామ్కి పేరు పెట్టాలి అన్నప్పుడు నేను ఎవరిని అడగాలో కూడా నాకు తెలియదండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను, ప్రభువా నేను ఏం చేయాలి, ఏం పేరు పెట్టాలి, అసలు నాకు ఇది ఊహించని తెలియని పని, నాకు ఇది అసలు ఏమీ తెలియని పని, ఏం చేయాలి ప్రభువా అని నేను అడిగి ఉన్నప్పుడు దేవుడు ఒక వారం రోజుల తర్వాత ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమం, ఈ యొక్క కార్యక్రమానికి పేరు పెట్టడానికి దేవుడే నాకు ఆయన యొక్క ఆలోచన నాకు దయచేసి ఈ విధంగా నలభై మూడు ప్రోగ్రాంలు నేను ఇంకా ఇవ్వడానికి దేవుడు ఇంకా సహాయం చేస్తూ దినదినము దినము దినదినము కాదు దినములో ప్రతి సెకండ్ కూడా ఆయనే నాకు నన్ను ఎంకరేజ్ చేస్తూ, అంతేకాకుండా ఈ దీవెన టీవీ డైరెక్టర్స్ మాత్రమే కాకుండా నా ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేసే వాళ్ళు దేవుడు మాత్రమే వారిని ఆ యొక్క వారికి వారికి ప్రేరేపణ ఇచ్చి ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేయడానికి దేవుడు నన్ను ఈ విధంగా నడిపిస్తున్నాడండి. చూసారా అండి, దేవుడిచ్చిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు. నాకు తెలుసు, నాకు ఇది అసాధ్యము నా జీవితానికి, మా యొక్క కుటుంబంలో కూడా ఎవరు లేరు, కానీ దేవుడు ఈ విధంగా వాడుకుంటున్నాడంటే మాట ఇచ్చిన దేవుడి గొప్పతనం అండి, మన యొక్క గొప్పతనం కాదు. మనము మనము నీకొక మాట ఇచ్చి ఉన్నాడా దేవుడు, ఆయన సామర్థ్యం మీద ఆయన సామర్థ్యం మీద నువ్వు దృష్టి ఉంచినట్లయితే దేవుడు మాట ఇవ్వడమే కాదు కానీ ఆ యొక్క ఇచ్చిన మాటను దేవుడు నిజము చేసి నువ్వు నేను అనుభవించే జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించగలడండి. అంత గొప్ప దేవుడు. All things made through him. కలిగినదేది ఆయన లేకుండా కలగలేదండి. నీకున్న స్థితి ఆయన లేకుండా కలగలేదు అని దేవుడు నీకు ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాడు. నీకు ఇంకా మాట ఇచ్చి ఉన్నాడా గుర్తుపెట్టుకో. దేవుడు సామర్థ్యం మీద, ఆయన సామర్థ్యం మీద దృష్టి ఉంచు. తప్పకుండా దేవుడు నిన్ను నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఆయన ఏదైతే ఆశిస్తున్నాడో ఆ యొక్క ఆశీర్వాదంలోనికి దేవుడు తీసుకుని వెళ్తాడు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, నే దేవుడిచ్చిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు. మొట్టమొదటిగా నీకు మాట ఇచ్చిన దేవుని సామర్థ్యం మీద నువ్వు దృష్టి ఉంచాలి. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు మాట ఇచ్చినప్పుడు అంతా ఒక ప్రశ్నగా ఉంటుంది. అవును కదా అండి? పాయింట్ ఏంటంటే దేవుడు నీకు ఏదన్నా మాట ఇచ్చి ఉన్నాడా అదంతా ఒక ప్రశ్న అయిపోతుంది, మనకేం అర్థం కాదు. దేవుడు మాట ఇచ్చి ఉన్నాడా ఒక ప్రశ్నగా అయిపోతుంది. ఇదే జరిగిందండి దావీదు జీవితంలో. దావీదుకు ఒక ప్రశ్నగా అయిపోతుంది, ఒక అర్థం కాని స్థితిలో ఉంటాం మనం. ఏంటి దేవుడిచ్చిన మాటకి నా పరిస్థితికి అసలు సంబంధమే లేదే, అంత వ్యత్యాసంగా ఉందే అని నువ్వు నేను అనుకుంటా ఉంటాం. అదే జరిగింది దావీదు జీవితంలో. దా ఒకటో సమూయేలు పదహారో అధ్యాయంలో దేవుడు సమూయేలుతో చెప్తా ఉంటారు, ఇంకా సౌలు గురించి నువ్వు ఎంతగా బాధపడతావు, నేను యెషయా కుమారుల్లో ఒక్కరిని నేను ఇశ్రాయేలు మీద రాజుగా నేను అభిషేకించాలనుకుంటున్నాను, నువ్వు వెళ్ళి ఆ యొక్క బెత్లెహేములో ఉన్న ఆ యొక్క యెషయా కుమారుల దగ్గరకు వెళ్ళు, అక్కడ ఆ కుమారుల్లో ఒక్కరిని నేను రాజుగా అభిషేకిస్తాను అని చెప్పినప్పుడు సమూయేలు వెళ్ళి అక్కడ దావీదుని రాజుగా అభిషేకించడం మన అందరికీ తెలుసు. దావీదుని రాజుగా అభిషేకించిన తర్వాత అసలు అభిషేకించిన వెంటనే దావీదు రాజైపోయాడా అండి? రాజు అవ్వలేదు. దేవుడు ఆశిస్తున్నాడు దావీదుని రాజుగా చేస్తానని అభిషేకించాడు. సమూయేలు ప్రవక్త వచ్చి అటువంటి గొప్ప ప్రవక్తను పంపించి దావీదుని దేవుడు ఆ ఒక రాజుగా ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించాడు.
కానీ అభిషేకించిన కొన్ని సంవత్సరాలకు కూడా రాజుగా ఉండలేకపోయాడు దావీదు. దేవుడు మాట ఇచ్చాడు, నేను నిన్ను ఒక రాజుగా అభిషేకిస్తున్నానని. కానీ ఆ అభిషేకించిన తరువాత దేవుడు యొక్క ఆత్మ యొక్క దావీదు మీద ఉండగా ఎన్నో గొప్ప విజయాలను, ఎంతో మందిని ఎంతో గొప్ప విజయాలను చూస్తూ ఉండగా సౌలు విషపు చూ చూపు చూస్తూ దావీదుని చంపాలని అనుకుంటూ ఉన్నప్పుడు దావీదు జీవితం అంతా అరణ్యములో, పొలాలలో, గృహాలలో ఆ విధంగా సాగుతూ ఉంది. చూడండి, దేవుడిచ్చాడు మాట. ఏమని చెప్పారు? దావీదు, నేను నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమిస్తున్నాను దావీదు అని దేవుడు చెప్పాడు. కానీ ఆ మాట నెరవేరట్లేదు. తన జీవితం, ఒక రాజు ఎక్కడ ఉంటే రాజు అవుతాడండి? ఆ ప్యాలెస్లోనో ఆ ప్రాంతంలోనే ఉంటే రాజు అవుతాడు. కానీ దావీదు జీవితం ఒక రాజుగా అభిషేకించిన తర్వాత ఎక్కడుంది? గృహాల్లో, అరణ్యాలలో. ఒకసారి సౌలు తరుముతాడు, ఒకసారి ఆ యొక్క కుమారుడు అబ్షాలోము తరుముతాడు. ఆయనకున్న బాధలు అన్నిటి వల్ల తను ఉన్న స్థితిలో ఒకసారి తల దాచుకోవడానికి వేరే ప్రాంతానికి వెళ్ళిపోతాడు. ఎట్లా అంటే తన ప్రాంతంలో తను ఉండలేని స్థితి. పూర్తిగా దేవుడిచ్చింది, దేవుడు చెప్పింది నువ్వు ఇక్కడ రాజుగా ఉంటావు, కానీ తన ఆ యొక్క ప్రాంతంలో ఉండడానికి భయపడిపోయే స్థితి, పూర్తిగా వ్యత్యాసం. కానీ దేవుడిచ్చిన మాటను దేవుడు ఎలా వదిలేస్తాడండి? దేవుడిచ్చిన మాటని ఏ విధంగా గొప్ప దేవుడు నెరవేర్చాడో చూద్దామా అండి. బైబిల్లో ఒక రాజు ఒకసారి అభిషేకం పొందుతాడు, ఒక రాజ్యానికి పట్టాభిషేకం ఒక్కసారి జరుగుతుంది. దేవుడు దావీదుకు నువ్వు రాజుగా ఉంటావు అని చెప్పినప్పుడు చెప్పినప్పుడు ఆయన యొక్క జీవితం అంతా తారుమారైపోయింది. కానీ దేవుడు ఏ విధంగా నెరవేర్చారో తెలుసా? మూడు సార్లు దావీదుని రాజుగా పట్టాభిషేకం చేశారు. చూద్దామా అండి ఆ యొక్క వచనాలు మనం చూసినట్లయితే ఒకటో సమూయేలు ఆరు పదమూడులో సమూయేలు దావీదును ఒక ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా అభిషేకించారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ మాటని దేవుడు నెరవేర్చడానికి ఇంకా ఏం జరిగిందంటే రెండవ సమూయేలు రెండు నాలుగులో హెబ్రోనులో యూదా ప్రజలందరూ దావీదుని హెబ్రోనులో యూదా వారందరి మీద రాజుగా అభిషేకించారు. తరువాత ఆ రెండో రెండవ సమూయేలు ఐదో అధ్యాయం మూడో వచనంలో తరువాత ఇశ్రాయేలు ప్రజలందరూ దావీదుని తన వారి అందరి మీద పెద్దలందరూ కలిసి వారి మీద రాజుగా అభిషేకించారు. చూసారండి, దేవుడి మాట నిరర్ధకం అయిపోయిందా? అంతా తారుమారైపోయింది. నువ్వు ఇక్కడ రాజ్యాన్ని పరిపాలిస్తావని దేవుడు చెప్పినప్పటి నుంచి దావీదు ఆ యొక్క ప్రాంతంలో లేకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. కానీ దేవుడు మాట మాత్రం చూసారా, ఎంత గొప్ప దేవుడు. ఒక రాజు ఒకసారే యొక్క ప్రజల మీద అభిషేకింపబడతాడు, పట్టాభిషేకం చేస్తారు. కానీ దేవుడు కోరుకున్నాడు కాబట్టి మూడు సార్లు బైబిల్లో దావీదుని రాజుగా అభిషేకించారు.
ఎంత గొప్ప దేవుడు అండి. నువ్వు నమ్ముతున్నావా ఇప్పుడు? దేవుడు మాట నిరర్ధకం కాదు. నా జీవితం ఆ మాటకి, ఆ యొక్క ఆశీర్వాదానికి నా జీవితానికి అంత తారుమారుగా ఉందే, ఈ మాట నెరవేరుతుందా అని నువ్వు అనుకుంటూ ప్రశ్నిస్తూ ప్రశ్నలో ఉన్నావేమో, అవిశ్వాసంలో ఉన్నావేమో, ధైర్యం తెచ్చుకో, అవిశ్వాసాన్ని విడిచిపెట్టు, దేవుడు వైపు చూడు. నా మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే దావీదుకిచ్చిన మాటను మూడు సార్లు రూఢిపరిచాడండి. ఒక్కసారి కాదు. ఆ యొక్క సమూయేలు చేత అభిషేకాన్ని పొందించాడు. తరువాత తరువాత యూదా ప్రజల ద్వారా, తరువాత ఇశ్రాయేలు ప్రజల ద్వారా. మొదటి సమూయేలు ఆరు పదమూడులో సమూయేలు చేత, తరువాత రెండో సమూయేలు రెండు నాలుగులో యూదా ప్రజల చేత, అలాగే రెండో సమూయేలు ఐదు మూడులో ఇశ్రాయేలు ప్రజల చేత మూడు సార్లు పట్టాభిషేకం పొందిన రాజు ఎవరు అంటే దావీదు రాజు. దేవుడి మాట నిరర్ధకం అయిపోతుందా అండి? నీ పరిస్థితులు తారుమారుగా ఉన్నాయని, నీ పరిస్థితులన్నీ ఏమిటో అర్థం కావట్లేదని నువ్వు ఒక క్వశ్చన్ మార్క్గా ఎప్పుడూ ఉండకూడదు. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు గొప్ప దేవుడు. ఎందుకు దేవుడు తారుమారు చేశాడు? ఎందుకు దావీదుని తారుమారుగా ఉంచేశాడు? ఎందుకు ఒక మాట ఇచ్చాడు దేవుడు? సర్వశక్తిమంతుడు, గొప్ప దేవుడు మాట ఇచ్చాడు. ఆ మాటని వెంటనే జరిగించవచ్చు కదా. ఏం జరిగిందో తెలుసా? దావీదుని కార్యం జరగట్లేదు, ఆయన లోకానుసారమైన రాజుగా అవ్వట్లేదు. కానీ దావీదు హృదయంలో ఏం జరిగింది అంటే మార్పు జరిగింది. చూడండి, ఒక ఎగ్గుని, ఒక కోడిగుడ్డుని తీసుకొని మనం బయట పగల కొడితే ఒక పది నిమిషాల్లో మనం ఆమ్లెట్ వేసుకొని తినేస్తాం. పది నిమిషాల్లో దాని గురించి మర్చిపోతాం. కానీ అదే కోడిగుడ్డు లోపల పగిలితే ఏమవుతుందండి? లోపల నుంచి పగిలితే మనం పగలగొట్టలేం, కానీ లోపల నుంచి పగిలితే ఏమో ఏం కలుగుతుంది? ఆ కోడిగుడ్డులో నుంచి ఇంకొక కోడి పిల్ల, ఇంకొక కోడి బయటకు వస్తుంది. అది ఎన్ని గుడ్డుల్ని ఇస్తుందండి, ఎన్ని ఎగ్స్ని మనకి ఇస్తుంది, ఎన్ని కోడిగుడ్డుల్ని మనకి ఇస్తుంది. ఇదే దేవుడు కోరుకునేది. నీకు జీవితంలో నేను వాగ్దానం ఇచ్చాను, నిన్ను నడిపిస్తా ఉన్నాను, నీకు జీవితంలో ఏ కార్యం జరగట్లేదా? ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ లోకానుసారమైన కార్యాలు ఏమీ జరగకపోయినా నీ హృదయంలో మార్పు జరుగుతుంది. దావీదు ఏ విధంగా అన్నాడు అంటే, దేవుడు ప్రతి దానికి, దావీదు ప్రతి దానికి దేవుణ్ణి అడిగి చేసేవాడండి. అందుకే దేవుడు అంటాడు, దావీదు గురించి ఒక సాక్ష్యం పలుకుతాడు. ఏంటి అంటే అపోస్తల కార్యాలు పదమూడు ఇరవై రెండులో నా ఇష్టానుసారమైన మనుష్యుడు అని దావీదు గురించి దేవుడు చెప్తా ఉంటాడండి. మన జీవితంలో మనకి వాగ్దానం ఇచ్చిన దేవుడు మన లోకానుసారంగా ఈ యొక్క కార్యం జరుగుతుంది అని చెప్పి నిన్ను నడిపిస్తున్నప్పుడు నీ జీవితంలో ఏ ఒక్క కార్యం జరగకపోతే గుర్తుపెట్టుకో, నీ హృదయంలో మార్పు జరగడానికి దేవుడు దేవుడు సిద్ధం చేస్తున్నాడు నిన్ను. ఆ యొక్క దావీదు అటువంటి పరిస్థితి గుండా ఎన్నో సంవత్సరాలు అరణ్యంలో, గుహల్లో అలా దాక్కుంటూ, అలా బాధపడుతూ తనని తాన్ని కాపాడుకోవడానికి ఎన్నో శ్రమలు పడినప్పుడు ప్ర ఏ విధంగా దావీదు జీవితం మారిపోయిందంటే ప్రతి దానికి దేవుడి దగ్గర మొరపెట్టి మాత్రమే ఆయన డెసిషన్ తీసుకోవడం, ఆయన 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 కానుగా ఒక రాజు స్థితిలో ఉన్నా కూడా, ఒక రాజు స్థానంలో అభిషేకింపబడిన తర్వాత కూడా, యూదా వారి మధ్య, యూదా ఇశ్రాయేల్ మధ్య అభిషేకింపబడిన తర్వాత కూడా ఎటువంటి స్థితిలోకి వచ్చేసాడంటే దావీదు ప్రతి విషయానికి దేవుడి దగ్గర విచారణ చేసి దేవుడి సలహాను పొందుకొని ఆయన ఆలోచనలతో నింపబడి రాజ్యాన్ని పరిపాలించాడు. హెబ్రోన్లో ఏడు సంవత్సరాల ఆరు మాసములు, ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ పరిపాలించాడు. తర్వాత ఇశ్రాయేల్ ప్రజలను ముప్పై మూడు సంవత్సరాలు పరిపాలించాడు. మన హృదయంలో మార్పు జరగ దేవుడు ఆశిస్తా ఉన్నాడు. అంత తారుమారుగా కనిపించవచ్చు, అయ్యో నాకేం అర్థం కావట్లేదు, ఇంత గొప్ప వాగ్దానం నా జీవితంలో ఉంది, కానీ ఆ వాగ్దానానికి నా జీవితానికి ఏమి సంబంధం లేదా అని నువ్వు అనుకుంటా ఉండొచ్చేమో. గుర్తుపెట్టుకో, దావీదుని నడిపించిన దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప అద్భుతాన్ని చేసి ఆ మాటని నువ్వు అనుభవించి గొప్ప దేవుడు అని నిన్ను నీ నోటి ద్వారా చెప్పే స్థితిని దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తాడండి. అంత గొప్ప దేవుడండి. ఆయన నోటి నుంచి వచ్చిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుడిచ్చిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు. దానిలో మొట్టమొదటిగా నీకు మాట ఇచ్చిన దేవుని సామర్థ్యాన్ని నువ్వు గుర్తించాలి. రెండవదిగా దేవుడు నీకు మాట ఇస్తే అంత తారుమారుగా ఉంటుంది. మూడవదిగా ఏంటి అంటే, దేవుడు నీకు ఏదన్నా మాట ఇచ్చారా, నే దేవుడు ఆ మాట నెరవేరడం కోసం నువ్వు ఒక ఒక దారిలో వెళ్ళడానికి దేవుడు నిన్ను ఉద్దేశించాడు. ఆ దారి నుంచి నువ్వు కొంచెం తప్పిపోయినా కూడా ఆ దారిలో తీసుకొచ్చేస్తాడు దేవుడు. అప్పుడు నీకు కష్టం అనిపిస్తుంది, అయ్యో ఈ చిన్న ఆశీర్వాదం కూడా నాకు రాదా, ఈ చిన్నది కూడా నేను పొందుకోలేనా, అంత అంత నేను వ్యర్థమైన దానినా, అంత ఆశీర్వాదం పొందుకోలేని దానినా అని నీకు అనిపిస్తూ ఉండొచ్చు. గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను ఈ చిన్న చిన్న ఆశీర్వాదాల కోసం కాదు, ఆయన చిత్తంలో ఒక గొప్ప ఆశీర్వాదం కోసం నిన్ను సిద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నిన్ను భద్రపరుస్తాడు. అదే మరియ జీవితంలో జరిగిందండి. ఏంటి అంటే లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో దేవుడు మాట ఇచ్చాడు, నువ్వు కన్యక గర్భవతి కుమారుని కను, నువ్వు కుమారుని కంటావని మాట ఇచ్చినప్పుడు మాట ఇచ్చారు. నువ్వు ఏ మాట నిరర్ధకం కాదని దేవదూత ద్వారా పలికారు. కానీ ఆ యొక్క టైంలో, ధర్మశాస్త్రం ఉన్న టైంలో ఒక పెళ్లి కాకుండా ఒక స్త్రీ గర్భవతి అయితే ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయంలో క్లియర్గా ఉందండి, ఆమెను రాళ్లతో కొట్టి చంపేయాలి. కానీ అటువంటి స్థితి మరియకు రాకుండా మరియను చూసుకోవడానికి, యేసయ్య ఈ లోకంలో వచ్చే వరకు మరియను చూసుకోవడానికి, దేవుని మరియ కోసం మరియను భద్రపరచడానికి దేవుడు యోసేపునిచ్చి భద్రపరచాడండి. నీ నా జీవితంలో కూడా అంతే. గొప్ప ప్రణాళికను కలిగి ఉంటే నువ్వు ఇది వద్దు, నీ నువ్వు కోరుకున్న ఈ యొక్క ఆశీర్వాదాన్ని ఇవ్వడు, ఆ ఆశీర్వాదాన్ని ఇవ్వడు, కనీసం ఇదన్నా వస్తే బాగుండు, నాకు ఏ ఆశీర్వాదం రావట్లేదు, కనీసం ఇదన్నా నా జీవితంలో జరిగితే బాగుండు, ఇదన్నా నాకు జరిగితే బాగుండు అని అనుకుంటా ఉంటా ఉన్నప్పుడు అది నీకు దేవుడు ఇవ్వడు.
ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ఒక పెద్ద ఆశీర్వాదం కోసం సిద్ధపరుస్తూ ఉంటే ఈ ఆశీర్వాదాల దగ్గర నువ్వు ఆగిపోతావేమోనని దేవుడు నిన్ను ఇవ్వకుండా నిన్ను కష్టపెడతాడు. ఇంతగా నేను ప్రార్థన చేస్తున్నానే, ఇది కూడా నేను పొందుకోలేనా అని నువ్వు అడుగుతా దేవుణ్ణి బాధపడతా ఉండొచ్చు. గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను భద్రపరుస్తున్నాడు, నిన్ను కాపాడుతున్నాడని గుర్తుపెట్టుకో. ఒక వాక్యాన్ని చదువుదామండి. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. కీర్తనలు ముప్పై ఒకటి ఇరవై మూడో వచనం. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. ఆయనంట మనం ఎవరమైతే ఆయన యందు నమ్మిక ఉంచుతామో అటువంటి విశ్వాసులను దేవుడు అంట కాపాడుతూ ఉంటాడంట. మనల్ని దేవుడు భద్రపరుస్తా కాపాడుతూ ఉంటాడంట. ఎందుకో తెలుసా? ఆయన చిత్తంలో గొప్ప ఆశీర్వాదాన్ని, ఆత్మీయ ఆశీర్వాదంతో మాత్రమే కాదు, ఈ లోకానుసారమైన ఆయన ఏదైతే ఉద్దేశం కలిగి ఉన్నాడో అటువంటి ఆశీర్వాదాన్ని పొందుకునే వరకు నిన్ను నన్ను కాపాడుతూ ఉంటాడంట. అందుకోసం నిన్ను నన్ను భద్రపరుస్తాడు. ఒక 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 దారిలో నువ్వు నేను వెళ్తున్నప్పుడు అటు ఇటు చూస్తే మనం గమ్యానికి చేరుకోగలమా అండి? అదే జరుగుతుంది. నువ్వు అటు ఇటు చూస్తూ ఉన్నప్పుడు నాకు ఇది కావాలి అది కావాలి అని చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఇవ్వడు, మనకి కష్టం అనిపిస్తుంది. కానీ గుర్తుపెట్టుకో, ధైర్యం తెచ్చుకో, దేవుడు నన్ను ఆయన ప్రణాళికలో ఉన్న ఆశీర్వాదం కోసం సిద్ధపరుస్తూ ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నన్ను సిగ్గుపరచడు అని విశ్వాసం కలిగి ఆయన సామర్థ్యం మీద నువ్వు దృష్టి ఉంచగలిగితే దేవుడు తప్పకుండా నిన్ను నేను నిన్ను నన్ను ఆయన ఇచ్చిన మాటను మన జీవితంలో నిజం చేస్తాడు. ఆయన ఒక మాట నీకు చెప్పారా, ఒక వాగ్దానాన్ని నీ జీవితంలో ఇచ్చారా, ఆ యొక్క అధికారంలో ఆ యొక్క వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేరుస్తాడండి. దానికోసం నిన్ను కాపాడతాడు, దానికోసం నిన్ను సిద్ధపరుస్తాడు. ధైర్యంగా ఉండు, నీ దేవుడు మన దేవుడు గొప్ప దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు, మనల్ని కాపాడుతున్న దేవుడు గొప్ప దేవుడు అని ధైర్యం తెచ్చుకొని, ప్రభువా నువ్వు మరొకసారి జ్ఞాపకం చేసావయ్యా, నువ్విచ్చిన మాట నిరర్ధకం కాదని నేను నమ్ముచున్నాను. నా జీవితంలో యొక్క వాగ్దానాన్ని ఇచ్చిన మాటని నేను పొందుకోవడానికి నాకు విశ్వాసం కలగచేయి, నన్ను సిద్ధపరచు, నన్ను భద్రపరచు అని మనం ప్రార్థన చేద్దామండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీకు కోట్లాది కృతజ్ఞతలు ప్రభా. యేసయ్య, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూసా చూస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మదేవ వారితో మాట్లాడిన ప్రభా, ప్రభా మాకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చావు, ఎన్నో మాటలు మాతో చెప్పావు. మా యొక్క జీవితాల గురించి, మా కుటుంబాల గురించి, మా యొక్క ఆత్మీయ జీవితం గురించి ఎన్నో మాటలు నువ్వు వాగ్దాన రూపంలో మాకు ఇచ్చావయ్యా. ఆ వాగ్దానాలన్నీ నెరవేరని స్థితిలో మేము ఉన్నామేమో, కానీ ఇప్పుడు మేము విశ్వాసంలో మేము అడుగుతున్నామయ్యా. విశ్వాసంతో నీ పాద సన్నిధిలో మరొకసారి మేము కన్నీరు కారుస్తున్నాం ప్రభా. ఇచ్చిన వాగ్దానాన్ని ప్రభా మేము నిజం చేయడానికి ప్రభా భద్రపరచండి మమ్మల్ని, సిద్ధపరచండి మమ్మల్ని ప్రభా. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా దావీదుకి ఇచ్చిన వాగ్దానం తర్వాత నువ్వు ఇక్కడ రాజుగా ఉంటావు అని చెప్పినప్పటి నుంచి ఆ యొక్క ప్రాంతంలో లేకుండా గృహాలలో కొండల్లో తిరుగుతూ ఉన్నాడు. కానీ తారుమారుగా ఉన్నా కూడా ఆ వాగ్దానాన్ని నువ్వు మూడు సార్లు రూఢిపరిచావయ్యా. ప్రభా నువ్వు సహాయం దయచేయండి. ఆ ఇచ్చిన వాగ్దానాన్ని ఎవరైతే ఎత్తి పట్టుకొని జ్ఞాపకం చేసుకొని కన్నీరు కారుస్తూ బాధపడుతూ ఉన్నారో పరిశుద్ధాత్మదేవ, ఆ ఇచ్చిన వాగ్దానాన్ని వారి జీవితంలో తండ్రి నిజము చేసి ప్రభా పరిశుద్ధాత్మదేవ వారు అనుభవించే హృదయపూర్వకంగా ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెప్పే స్థితిని వారందరికీ అనుగ్రహించండి. నువ్వు మమ్మల్ని కాపాడండి, భద్రపరచండి. ఆ వాగ్దానం కోసం మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. నీ యొక్క దైవిక ప్రణాళికలో ప్రభా మేము ఉన్నాము కాబట్టి మాకు మాట ఇచ్చావు. ఆ మాటని నెరవేర్చు గొప్ప దేవుడు అని మా పూర్ణ హృదయంతో మేము నమ్మి నీ వైపు చూస్తూ ఆ వాగ్దానాన్ని పొందుకునే గొప్ప స్థితిని మాకు అనుగ్రహించి నీ యొక్క గొప్పతనాన్ని లోకంలో చూపించే బిడ్డలుగా మాకు మాకు తోడేండి నడిపించి నేను కృపలో వర్ధిల్లింప చేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉంటే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయండి. గుర్తుపెట్టుకోండి, దేవుడిచ్చిన మాట ఏది కూడా నిరర్ధకం కాదు. దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు, నిన్ను కాపాడుతున్నాడని గ్రహించి ఆయన వైపు, ఆయన సామర్థ్యం మీద దృష్టి ఉంటే తప్పకుండా దేవుడు నీకు ఇచ్చిన మాటను నిజము చేయగలడు, సర్వశక్తిమంతుడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.